నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. పంజాబ్ and Haryana high court judge justice Madhugal police వాళ్ళు రెండు సంవత్సరాలు అయినా కూడా ఈ రోజు దాకా క్రిమినల్ కేసులో చార్జ్ షీట్ ఫైల్ చేయలేదని, అందుకు పోలీసులదే తప్పు, లక్ష రూపాయలు ఖర్చులు పే చేయాలి అని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇట్లా ప్రైవేట్ పార్టీలు తప్పు చేస్తే కాస్ట్ ఇంపోజ్ చేస్తారు, మరి ప్రభుత్వ శాఖలు పనిచేయకుండా నెగ్లెక్ట్ చేస్తే ఎందుకు చేయరు అనే ఉద్దేశంతో ఇట్లా పోలీసులు కావాలని రెండు సంవత్సరాల దాకా ఈ యాక్షన్ తీసుకోలేదు, క్రిమినల్ కంప్లైంట్ రిజిస్ట్రేషన్ చేసినా కూడా ఏ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేయలేదు, చార్జ్ షీట్ ఫైల్ చేయలేదు. కాబట్టి సంబంధిత పోలీస్ ఆఫీసర్దే దీని బాధ్యత, లక్ష రూపాయలు కోర్టు ఖర్చులు లీగల్ సర్వీసెస్ అథారిటీకి కట్టాలి అని చెప్పేసి పంజాబ్ అండ్ హర్యానా high court single judge ఈ విధంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది.